ఇంకో విషయం ఏమిటంటే ఇప్పటి వరకు ఈడీ ఎవరిని అరెస్ట్ చేయలేదు. కానీ ఆస్తులు, షేర్లు, విలువైన ప్రాపర్టీలు మాత్రం జప్తు చేసింది. ఈడీ మాట ప్రకారం ఈ వ్యవహారంలో అనుమానాస్పదంగా ప్రయోజనం పొందిన ఆస్తుల విలువ సుమారు తొమ్మిది వందల ఎనభై ఎనిమిది కోట్ల వరకు ఉంటుందట. అంటే ఈ ప్లాన్ వల్ల ఇంత మొత్తం విలువగల ఆస్తులు లాభపడినట్లు కనిపిస్తోందన్నమాట. మరి congress సైలెంట్గా ఉండదు కదా, తన వాదన కూడా వినిపిస్తుంది కదా. congress వాదన ఏమిటంటే యంగ్ ఇండియన్ ఒక not for profit సంస్థ అని చెప్పుకొస్తోంది. దీంతో ఎవరికి వ్యక్తిగత లాభం రావడం అనేది అసలు సాధ్యమే కాదట. పత్రికలు తిరిగి నడిపించడానికి, ఆర్థికంగా ఏజేఎల్ని నిలబెట్టడానికి మాత్రమే ఈ లావాదేవీలు చేశాం అని చెప్పుకొస్తోంది. అంటే వారు చెబుతున్నది ఏమిటంటే ఇది వ్యాపారం కోసం కాదు, లాభం కోసం చేసిన పని కానే కాదు, పత్రికలను నిలబెట్టడం కోసం మాత్రమే అని ఉద్దేశం అని చెప్పుకొచ్చింది.